కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామానికి చెందిన గండవరం కృష్ణయ్య అనే అతనిపై ఇటీవలే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన కొంతమంది అందరూ చూస్తుండగానే చెప్పులతో కొట్టడంతో అడ్డం వచ్చిన వారిపై కూడా దాడి చేశారు. దాడి చేసిన వారు చిన్నబ్బాయి, కుదురు రమేష్, కుదురు నాగరాజు, కుదురు శివ, కుదురు సంతోష్, కుదురు సుధాకర్ మరికొందరు కూడా ఈ దాడిలో పాల్గొన్నారని అన్నారు. ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎస్ఐ పట్టించుకోలేదని నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి వచ్చి డీఎస్పీ గారిని కలిసిన బాధితులు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.
ఇది ఇందుకూరుపేట మండలం డేవిస్పేట. మేము నివాసం ఉండేది ఆడాను. అక్కడ జరిగింది కొట్లాట గొడవ. దేనికి కారణం అనేది అనేది గ్రామస్తులు మేస్త్రి పాట అనేది ఒక మేస్త్రి పాట పెట్టుకుంటారు. మేస్త్రి పాట పెట్టుకొని ఒక 40 ఏళ్ళు అమౌంట్ వస్తుంది. అది గ్రామంలో ఉపయోగిస్తాం. ఒక దేవుడికో దేవాలయానికి అన్నిటికి ఉపయోగించుకుంటాం. ప్రతి సంవత్సరం అదే ఆనవాయితీగా చేసుకుంటున్నాం. గ్రామంలో అందరూ కలిసికట్టుగా ఉండి ఆ డబ్బులు కదురు సుధాకరయ్య, కదురు పెద్దబ్బయ్య వాళ్ళ కాడ ఉండిచ్చి పెట్టాం. ఆ డబ్బుల్ని 4 నెలల నుంచి వడ్డీ లేకుండా వాళ్ళ కాడే ఉంచుకున్నారు. గ్రామస్తుల కాడికి తీసుకుని వచ్చి, ఇగో మా కాడ ఉన్నాయి డబ్బులు, ఈ డబ్బుల్ని గ్రామానికి ఉపయోగించాలి కదా, ఇది నుంచి ఎవరికొకరికి ఇచ్చేస్తే వడ్డీ వస్తుంది మళ్ళీ వచ్చే సంవత్సరానికి అని చెప్పలా. తర్వాత గ్రామస్తులందరూ కలుసుకొని దేవాలయానికి కాడికి పిల్లనంపించాం. పిల్లనంపించిన తర్వాత ఆ డబ్బులు మీ ఇళ్ళకాడు ఉంటే వడ్డీ ఎట్ట వస్తుంది, మనం చేసేది దీనికే కోసమే కదా, దేవుడి కోసమే కదా, ఆ డబ్బులు తీసుకుని వస్తే మళ్ళీ ఏరే వాళ్ళకి ఇస్తాము, ఆ డబ్బులు మీ ఇళ్ళకాడు ఉంటే వడ్డీ ఇయ్యరు కదా, 4 నెలలు అయింది వడ్డీ లేదు, డబ్బులు కాగితాలు ఎత్తుకొచ్చి గ్రామస్తులు హ్యాండ్ ఓవర్ చేశారు గ్రామస్తులకి. గ్రామస్తులు అందరూ కలుసుకొని కిష్టయ్య అనే నేను ఈ డబ్బులు ఇక్కడే తలా 20,000 లెక్కన నా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత తలా 20,000 లెక్కన గ్రామస్తులకే ప్రామిసరీ నోట్లు రాయిచ్చి అక్కడికక్కడికే డబ్బులు ఇచ్చేసా. ఇచ్చేసిన వేళల బ్రహ్మంగారి గుడిలోనే హ్యాండ్ ఓవర్ చేసాం. ఆ ఖాతాలు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసాం. తర్వాత ఆ నుంచి నా మీద కక్ష కట్టి ఊర్లో నువ్వు మా అన్నతో మా బ్రదర్తో ఏమని చెప్పాడంటే కదురు చిన్నబ్బాయి అనే ఆయన గ్రామంలో ప్రతిదీ పట్టించుకుంటున్నాడు, జాగ్రత్త, మీ తమ్ముణ్ణి జాగ్రత్త చేసుకోండి, తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చారు. తర్వాత నాకు తెలియదు. తర్వాత మా అన్న కూడా ఉండే ఆయన ఏరియా ప్రసాద్ అనే ఆయనకి చెప్పాడు. ప్రధాన సాక్షి మా అన్న, తర్వాత చిన్నబ్బాయి అనే ఆయన, వాళ్ళిద్దరు సాక్షులు. తర్వాత నేను మర్యాదగా టీ అంగడి కాడ మేము టీకి పోతుంటాం, అక్కడ ఉండాడు ఆయన. ఏం చిన్న బావ మర్యాదగానే అడిగా, నన్ను ఈ విధంగా మా అన్నకి చెప్పావంట, వార్నింగ్ ఇచ్చావంట, ఏం చేస్తావు, నిన్ను ఏం చేస్తున్నావు, నేను గ్రామం కోసం కదా మేము ఏది చేసినా, నీ ఇంటి కోసం నా ఇంటి కోసం కాదు కదా ఆయన్ని అడిగిన. ఎవరు చెప్పారు నీకు అని అన్నాడు. మా అన్న చిన్నోడు ఇద్దరు చెప్పారు అన్న, పదంపా అన్నాడు. నేను వచ్చేసా. తర్వాత ఆ నుంచే ఒక 10 మందికి రెడీ చేసి పెట్టమని ఆ కొడుకు చెప్పాడు, చిన్న అబ్బాయిని ఆయన రెడీ చేసి పెట్టు, వాళ్ళని కొట్టేయాలి యాలయనని. మేము వచ్చేటప్పటికే మా అన్నని అడుగుతుండా, ఏమయ్యా చిన్న అబ్బాయి అని ఆయన నీకు ఏం చెప్పాడు అని అంటే, ఈ మాట చెప్పాడు, అది చిన్నోడు కూడా ఉన్నాడు కదా, వండు కూడా అడుగు అన్నాడు. అది చెప్పాడు. అది మా అన్నతో మాట అడగతున్న లోపే చెప్పు తీసుకొని, నేను ఎప్పుడు చెప్పాను, నేను ఎప్పుడు చెప్పానని, నువ్వు చెప్పలేదంటే చిన్నబాబు అంటున్నాడు. మర్యాదగా చెప్పు తీసుకొని 2 దెబ్బలు కొట్టేశాడు. ఆ మా అన్నను కొడుతున్నాను చెప్పి నేను అడ్డం వెళ్ళిపోయినాను. అడ్డం వెళ్ళిపోయిన వెంటనే నన్ను అటాక్, వాళ్ళు పక్కనే ఉండరు గ్రూపు 10 మంది వచ్చి నా మీద పడిపోయేశారు. నన్ను పొళ్ళు ఊడిపోయేసి, పొళ్ళు ఊగులాడేయి, ఈ కాలు ఫ్రాక్చర్ అయింది. దాని రిపోర్ట్ కూడా ఉన్నాయి, పెద్ద హాస్పిటల్లో రిపోర్ట్ ఇచ్చాము. తర్వాత మేము పెద్ద ఇందుకూరుపేట స్టేషన్కి పోయాము. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు తీసుకున్నాడు, కేసు తీసుకున్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని కూడా కొట్టారని చెప్పి వాళ్ళు చెప్పారు. మా రిపోర్ట్ తీసుకున్న తర్వాత పుళ్ళు ఊడుండయి, ఇది వెంటనే కేసు కట్టన అన్నారు. కానీ ఇంతవరకు రెస్పాన్స్ కాల. 19వ తేదీ మేము ఇచ్చింది కేసు. ఈ వారికి మమ్మల్ని పట్టించుకోలేదు. అందుకోసంగా డిఎస్పీ సార్ కాడికి వచ్చాం.
ఈరోజు ఎందుకు ఇక్కడ ఎక్కడికి వచ్చారు?
డిఎస్పీ సార్ కాడికి వచ్చాము. డిఎస్పీ సార్కి అర్జీ ఇచ్చిపోదామని, మమ్మల్ని ఈ విధంగా విన్నవించుకుంటున్న మమ్మల్ని పట్టించుకోమని సార్కి.
ఎస్ఐ ఎందుకు వాళ్ళ మీద కేసు కట్టలేదు అనుకుంటున్నారు?
ఏం ఒత్తిళ్ళు అయ్యారు సార్ వాళ్ళకి, ఏం ఒత్తిళ్ళు వచ్చి? మేము టీడీపీ నాయకులమే, వాళ్ళు టీడీపీ నాయకులే. మాకు జరిగిన అన్యాయం కనీసం ఎంక్వైరీ అన్న చెప్పాము మేము. అసలు మా కేసు మా నమ్మబాకు, ఎంక్వైరీ ఆడ ఇక్కడ జరిగింది, ప్రధాన సాక్షులు ఉండరు.
ఎవరు వాళ్ళు కొట్టినోళ్ళు?
పుట్టినోళ్ళు కదురు చిన్నబ్బయ్య, కదురు రమేష్, కదురు సుధాకరయ్య, వంశీ, కదురు శివ, నాగరాజు, సంతోషు.
కావాలని కొట్టారంటారా?
కావాలని ఇదే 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 ఈ కారణం వల్లే అడ్డొచ్చిన వాళ్ళని, మురళి అనే ఆయన్ని, వెంకటేశ్వర్లు అనే ఆయన్ని, వాళ్ళని కూడా కొట్టారు.
ఇప్పుడు
మాకు న్యాయం చేయాలి సార్. మేము వాళ్ళ చేతల్లో మేము కొట్టే ఊరు కోసం మేము అవి చేయాల్సి వచ్చింది. ఊర్లో వాళ్ళందరూ సాక్ష్యాలు. ఇది ఊరు సమస్య, మా సమస్య కాదు. అది నేను తీసుకొని వీళ్ళకందరికి తలా రొంత ఇచ్చాను. అది వడ్డీ వస్తుందని, వాళ్ళెల్లా ఉంటే వడ్డీ రాదని వాళ్ళు వాడుకుంటున్నారు ఆ డబ్బుని. ఊరు కోసం మేము చేసింది. ఊర్లో వాళ్ళకే ఇచ్చింది సార్. ఊర్లో వాళ్ళ గ్రామస్తులకే, ఆ ఊర్లో వాళ్ళే ఆ డబ్బు ఆ గ్రామానికి సంబంధించిన ఆ దేవాలయానికి ఉపయోగిస్తారు ఆ డబ్బుని.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.